నన్ను దూరం చేయాలని చూస్తున్నారు.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
మామూలు డేంజర్ కదరా.
వేసేసాడు.
కొట్టినాడు కాబట్టి ఏం చెప్పి అనుకోవాల్సిన పల్లా. అవతలోడు ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింకి రేపు పొద్దున నాంది.
vanga Geetha మాటలు చూస్తుంటే గనక ఇక్కడ తాను కూడా చేతులెత్తేసినట్టుగా కనబడుతుంది పిఠాపురంలో.
ఇదే ఇది సార్ నా బ్రాండ్.
ఇప్పుడు ఏం చేద్దాం మనం?
కిసుక్కోవడమే.
నేను నీ కంటికి మిలిటరీ హోటల్ వంటోళ్ళ కనపడుతున్నానంటే
ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే రారా మీతోటి?
దగ్గర దగ్గర పడే కొలది క్లారిటీ వచ్చింది.
ఇన్నాళ్ళకు ఒక మంచి మాట మాట్లాడా.
ఏదో తేడాగా ఉందంటే.
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
చెప్పకూడదు మీరు ఎమ్మెల్యే. చెప్పకూడదు మీరు ఎమ్మెల్యే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నమస్తే, నమస్కారం. నమస్కారం మర్చిపోకండి అమ్మా అని చెప్తున్నాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే వెళ్ళాలి.
నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా?
దీపావళి స్పెషల్. నెక్స్ట్ స్టేజ్ ఏంటో తెలుసా? లక్ష్మీ బొమ్మలు పేలుతుంటాయి.
ఆ గీత గారు ఏంటండి బాబు, అదే కామెడీ అండి, నాకు నవ్వు వచ్చేస్తుందండి.
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే అంతిమ యాత్ర పాదగా ఆడపడుచులు అన్నదమ్ములు నాకు పసుపు కుంకుమ పెట్టి నన్ను పంపించాలి.
చూడండి అక్కడ ఏముందో.
నా పుట్టుక పిఠాపురంకి దగ్గర చేయలేకపోతే
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
వైసీపీ అభ్యర్థి vanga Geetha కార్యాలయానికి ఓటర్లు భారీగా చేరుకున్నారు. వార్డులో కొందరికి డబ్బులిచ్చి మరికొందరికి ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా?
ఖతం.
కొట్టినాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనుల. అవతలోడు ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింకి రేపు పొద్దున నాంది.
సెలవు తీసుకుంటా ఉన్నాను.